ప్రకాశం జిల్లా చీమకుర్తి పట్టణంలో వంగవీటి మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. అభిమానులు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రంగా అభిమానులు చీమకుర్తి బస్టాండ్ సెంటర్లో బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గొర్రెపాటి శ్రీను మాట్లాడుతూ, ఈరోజు చాలా బాధాకరమైన రోజు అని, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి రంగా మన మధ్య లేకపోవడం మనకెంతో తీరని లోటని, చీమకుర్తిలో రంగా అభిమానులు ప్రతి సంవత్సరం పుట్టినరోజుకు వర్ధంతికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని గుర్తు చేసుకుంటూ పేదలకు అన్నదానం చేయడం ఎంతో సంతోషకరంగా ఉందని అన్నారు.
వంగవీటి రంగన్నలా దేనికైనా సయ్యంటడు. నీ పేరు నిలబెట్టేరు, ఏ తప్పు చేయని వాళ్ళు, నీ ఆశయాలను నెరవేర్చే సేవకులు. దండాలయ్య వంగవీటి మోహన్ రంగన్న, కృష్ణా జిల్లా కంటి పాపవు నీవే రంగన్న.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా చీమకుర్తి రావడం జరిగింది. మా మిత్రులందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు. వారందరికి కూడా ముందుగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే దేశం చాలామంది పుడుతుంటారు, చనిపోతుంటారు. కానీ వంగవీటి మోహన్ రంగా గారు ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఎంతోమంది ధనవంతులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వంగవీటి మోహన్ రంగా అంటే తెలియని వ్యక్తి లేరు. ఎందుకంటే ఒక చరిత్ర, ఒక కులానికో ఒక మతానికో ఒక పార్టీకో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ప్రతి పేద బలహీన వర్గాలందరికీ సంబంధించినటువంటి మహోన్నత వ్యక్తి. అతను పేదల కోసం తన జీవితాన్ని కూడా త్యాగం చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మనం కోల్పోయినాం. నిజంగా చాలా దురదృష్టకరం. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లేదానికి వాళ్ళ తనయుడు వంగవీటి రాధా గారు కూడా ఈ యొక్క ప్రజా జీవితంలోకి రావడం జరిగింది. తప్పనిసరిగా ఆయనకి భవిష్యత్తులో మంచి పదవితో పాటు మంచి ఆశయం, రంగా గారి ఆశయాల్ని ఆయన ముందుకు తీసుకెళ్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి సహాయ పూర్తి సహాయ సహకారాలు అందించేదానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.